అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం విష్ణుమూర్తి చాలా అరుదుగా మోహిని రూపంలో దర్శనమిచ్చే శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని ర్యాలి గ్రామంలో ఉంది. రాజమహేంద్రవరానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గ్రామం. గోదావరి యొక్క ఉపనదులైన వశిష్ఠ, గౌతమి పాయల మధ్య ఉంది ఆలయం. ఇక్కడ స్వామివారు ముందు భాగంలో కేశవస్వామిగా పురుష రూపంలో, వెనుక భాగంలో స్త్రీ రూపమైన మోహినిగా దర్శనమిస్తారు. ఇక స్థల పురాణం విషయానికి వస్తే కనుక భాగవతం ప్రకారం దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రమథనం చేసి అమృతాన్ని పొందిన తర్వాత దాన్ని పంచుకోవడం కోసం గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు వారి గొడవ తీర్చడానికి విష్ణుమూర్తి మోహిని అవతారంలో వచ్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని దక్కేలా చేస్తారు. అలా విష్ణుమూర్తి యొక్క మోహిని రూపాన్ని చూసిన శివుడు ఆమెచే ఆకర్షించబడి ఆమెను వెంబడించాడట. అలా వెళ్తున్న సమయంలో మోహిని యొక్క జడ నుంచి ఒక పువ్వు రాలిపడిందట. ఆ ప్రదేశమే ప్రస్తుతం ఉన్న ర్యాలి. అప్పుడు మోహిని రూపంలో ఉన్న విష్ణువు తన అసలు రూపమైన కేశవ రూపాన్ని ధరించాడు. ఆ రూపాన్ని చూసిన శివుడు మైకం నుంచి బయటపడ్డాడు. అక్కడే విష్ణుమూర్తి జగన్మోహిని కేశవస్వామిగా వెలియగా అతని ఎదురుగానే శివుడు ఉమా కమండలేశ్వర స్వామిగా కొలువయ్యారు. ఇప్పటికీ ర్యాలీలో ఈ రెండు ఆలయాలు ఎదురెదురుగా కనిపిస్తాయి. ఇక ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో తెలుసుకుందాం. 11వ శతాబ్దంలో చోళరాజు అయిన విక్రమదేవుడు వేట కోసం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అడవిలో జంతువులను వేటాడి అలసిపోయి ఒక పెద్ద చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటుండగా గాఢ నిద్రలోకి జారుకున్న అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో మహావిష్ణువు కనిపించి తన రథం యొక్క మేకు ఎక్కడ పడిందో కనుగొని ఆ ప్రాంతంలో తవ్వితే తన విగ్రహం దొరుకుతుందని చెప్పారు. ఆ ఆదేశం ప్రకారం రాజు రథం మేకు పడిపోయిన చోటు వెతికి అక్కడ భూమిని తవ్వగా అక్కడ స్వామివారి స్వయంభూ విగ్రహం దొరికింది. ఆ రాజు అదే ప్రదేశంలో ఆలయం నిర్మింపచేసి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 5 అడుగుల పైన ఉండే స్వామివారి విగ్రహం సాలగ్రామశిలతో రూపొందించబడింది. ఈ విగ్రహం ఎంత అద్భుతంగా ఉంటుందంటే వర్ణించడం కష్టమండి. అది ప్రత్యక్షంగా చూస్తేనే అనుభూతి చెందగలం. ఇక్కడ మనల్ని గర్భాలయంలోకి అనుమతిస్తారు. అక్కడ అర్చకులు ఒక దీపం వెలిగించి ఆ వెలుగులో స్వామివారి విగ్రహాన్ని క్షుణ్ణంగా చూపిస్తారు మనకు. 3 అడుగుల వెడల్పులో ఉండే ఈ విగ్రహం అంతా కూడా ఏకశిలపైనే చెక్కబడింది. విగ్రహానికి పైభాగంలో స్వామివారి దశావతారాలు దర్శనమిస్తాయి.
అలాగే ఆదిశేషువు పడగ పట్టినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇంకా ఈ స్వామివారు నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద, అభయహస్తం ధరించి మనకు దర్శనమిస్తారు. స్వామివారికి ఇరువైపులా శ్రీదేవి, భూదేవి ఉండగా మిగిలిన ప్రాంతమంతా నారదుడు, తుంబురుడు, కిన్నెర కింపురుషులు, గంధర్వులు వీళ్ళందరూ కూడా దర్శనమిస్తారు. ఇక స్వామివారి పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంటుంది. అక్కడ నుంచి నిరంతరం జలం అనేది ఊరుతూ ఉంటుందన్నమాట. అది కూడా మనకు చూపిస్తారు.
ఇక విగ్రహం వెనుక వైపు చూస్తే కనుక చక్కని పద్మిని జాతి లక్షణాలు కలిగిన స్త్రీలా మనకు కనిపిస్తుంది. చక్కటి జుట్టుముడి, మధ్యలో చామంతి పువ్వు, చేతులకు దండకడియాలు, కాళ్లకు కడియాలతో పాటు తొడపైన ఒక పుట్టుమచ్చ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ముందు భాగంలో వెనుక భాగంలో కూడా పూజలు నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలో వేణుగోపాల స్వామి, సత్యనారాయణ స్వామి కూడా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం నుంచి బయటకు రాగానే ఎదురుగానే ఉమా కమండలేశ్వర స్వామి దేవస్థానం మనకు కనిపిస్తుంది. ఇక్కడ రాసి ఉన్న స్థల పురాణాన్ని బట్టి చూస్తే కనుక మనం మొదట్లో చెప్పుకున్న కథ ఇక్కడ మనకు కనిపిస్తుంది. మోహిని అవతారంలో ఆమె వెంటపడిన శివుడికి ఇక్కడికి వచ్చిన తర్వాత కేశవస్వామి కనపడడంతో ఇద్దరూ ఎదురుబెదురుగా వెలిసారనమాట. ఇక్కడ స్వామివారికి ముందుగా బ్రహ్మదేవుడు తన కమండలంలోని నీటితో అభిషేకం చేయడం వల్ల ఈయనకు ఉమా కమండలేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ లింగం నునుపుగా కాకుండా రుద్రాక్ష ఆకారంలో ఉంటుంది. ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఏ శివాలయంలోనూ లేని విధంగా ఇక్కడ స్వామివారికి చేసిన అభిషేక ద్రవ్యాలన్నీ కూడా గర్భగుడిలోనే ఇంకిపోతాయి, బయటకు వెళ్ళవు.
అందుకే ఇక్కడ సోమసూత్రం, చండీశ్వరుడు మనకు కనిపించవు. చూశారు కదా, శివకేశవుల అభేదాన్ని తెలుపుతూ ఎదురెదురుగా కొలువైన జగన్మోహిని కేశవస్వామి మరియు ఉమా కమండలేశ్వర స్వామి ఆలయాల యొక్క విశేషాలు. సారి పక్కకు వస్తే కనుక తప్పకుండా ఈ ఆలయాల్ని దర్శించి తరించండి.
మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.